ఓం నమ శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సాయినం అందరికీ నమస్కారం అండి రేపే శనివారం కార్తీక ఏకాదశి కార్తీక బహుళ ఏకాదశి ఉత్పన్న ఏకాదశి అని కూడా పేరు ఈ కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం చాలా శుభం ఈరోజు ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే చాలు లక్ష్మీదేవి నారాయణుల అనుగ్రహం కలుగుతుంది వద్దన్న ధనం వస్తుంది కోటి జన్మల పుణ్యం వస్తుంది ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి ధన సమస్యలన్నీ కూడా పోతాయి మీ సంపాదన పెరుగుతుంది కనుక అందరూ కూడా ఈరోజు ఈ కూరను తినండి అందరూ ఈరోజు ఈ కూరనే వండండి అలా ఈరోజు ఈ కూరను వండటం వలన తినటం వలన విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి మరి ఇంతకీ ఈ ఏకాదశి రోజు ఏ కూరను తినాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ మిడిమిడి జ్ఞానం అనే అనేక అర్థాలు అనర్థాలకు దారితీస్తుంది కనుక ఈ వీడియోను పూర్తిగా చూడండి ముందైతే కామెంట్ బాక్స్లో జయ నారాయణ అని కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి కార్తీక మాసంలో వచ్చే రెండు ఏకాదశి తిథులు చాలా విశిష్టమైనవి అసలు ఏకాదశి అన్న దేవతే కార్తీక మాసంలో జన్మించిందని ఓ నమ్మకం అందుకే కార్తీక బహుళ ఏకాదశిని లేదా ఉత్పన్న ఏకాదశి అంటారు కార్తీక పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు దేవతార్ధన ఏకాదశి తర్వాత వచ్చే ఏకాదశి ఇది ఉత్పన్న ఏకాదశి ముఖ్యమైన ఏకాదశిలలో ఒకటి ప్రతి సంవత్సరం ఉపవాసం పాటించాలని ప్రతిజ్ఞ చేసే భక్తులు ఉత్పన్న ఏకాదశి నుండి ఏకాదశి ఉపవాసాన్ని ప్రారంభిస్తారు పద్మపురాణ ప్రకారం ఈ ఉత్పాదన ఏకాదశి రోజున వ్రతాన్ని ఆచరించిన వారికి మోక్షం లభిస్తుంది ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు కాబట్టి ఈ ఏకాదశి నాడ తప్పకుండా విష్ణుమూర్తి వి వెంకటేశ్వర స్వామిని వారిని కానీ పూజించండి ఈరోజు పూజ చేసే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళతో జల్లుకొని ఇంట్లో స్వామి వారికి పూజ చేసుకోవాలి స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి మీ పూజ గదిలో ఉన్న స్వామివారి పట్టం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి ఈ రోజున నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి ముఖ్యంగా స్వామివారి పూజలు ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే ఇంకా మంచిది అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేయండి ఈ రోజున స్వామివారికి మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఇక స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి ఇంకా ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి చివరిగా స్వామివారికి ఆరతి ఇచ్చి నమస్కారం చేసుకోండి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామివారికి ఆరతి ఇవ్వడం వలన అకాల నృత్య దోషం కలి తొలగిపోతుందని నమ్మకం ఏకాదశి రోజున పూజ చేసేవారు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది ఈ విధంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకోండి స్వామివారి ఆలయానికి వెళ్ళలేని వారు మీ పూజ గదిలోనైనా సరే నెయ్యి దీపం వెలిగించవచ్చు ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే కోటి ఏకాదశిలకు పూజ చేసిన ఫలితం వస్తుంది కనుక తప్పనిసరిగా ఈరోజు ఆ అందరి ఇంట్లో పూజ చేసుకోండి అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈరోజు ఉదయం సూర్యోదయ సమయంలో కానీ లేదా సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో కానీ తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు మూడు ప్రదక్షిణాలు చేసి తులసి మాతకు నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో మీలంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది అంతేకాదు ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడని భావిస్తూ ఉంటారు కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు చెంబడు నీళ్లు పోసి రావి చెట్టుకు చేస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి విష్ణుదేవుడి ఆశీర్వాదంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి వరిస్తుంది ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి చేసిన చేసినంత పుణ్యం లభిస్తుంది కోటి ఏకాదశిలకు ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుంది ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి సిరి సంపదలు కలగడంతో పాటు సర్వ పాప పరిహారం కలుగుతుంది కనుక కుదిరిన వారందరూ కూడా ఈరోజు ఉపవాసం ఉండండి ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకోవాలి అంటే పండ్లను కానీ ఉప్పు కారం నూనె వంటివి తగ్గించి వండిన ఆహారం కానీ తీసుకోండి ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి వీలైనంత వరకు దూరంగా ఉండాలి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసిన జన్మజన్మల పుణ్యం కలుగుతుంది కనుక ఈ పవిత్ర ఏకాదశి రోజున బియ్యం గోధుమలు అలాగే బెల్లం దానం చేస్తే మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు ఉండదని సుఖ సంతోషాలకు లోటు ఉండదని పెద్దలు చెప్తున్నారు అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని బ్రహ్మదేవుడు నరద మహర్షికి తెలిపాడు కనుక తప్పనిసరిగా ఈ ఈరోజు విష్ణు ఆలయానికి వెళ్ళండి ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతాడి పెట్టకూడదు స్త్రీలు కంటతాడి పెట్టినా ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు అలాగే ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వవద్దు అప్పు తీసుకోవద్దు ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కనుక ఈ తప్ప పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ రోజున చేసే గోసేవకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది కాబట్టి ఈరోజు మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చి గడ్డిని ఆహారంగా తినిపించండి అలాగే అట్టి పండుగ కూడా తినిపించండి ఇలా ఏకాదశి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు ఇంట్లోని ఆడవాళ్ళు దొండకాయ కూరను వండాలి ఎందుకంటే ఈరోజు అందరూ దొండకాయ కూరను తింటే చాలా మంచిది ఈరోజు దొండకాయ కూరను తింటే లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది దొండకాయతో పాటు ఈరోజు ఉలువలతో చేసిన కూలవలను తిన్నా కూడా పోటి జన్మల పుణ్యం వస్తుంది ఉల్వలతో చేసే కూరలు అంటే ఉల్వచారు ఉల్వపప్పు ఉల్వల కూర ఇలా ఉల్వలతో ఏదో ఒక కూర వండుకొని తినండి కనుక ఈ ఏకాదశి రోజు అందరూ దొండకాయ కూరను కానీ ఉలువల కూరను కానీ తప్పనిసరిగా తినండి దొండకాయను కూర వండుకొని తినవచ్చు లేదా పచ్చడి చేసుకొని తినవచ్చు లేదా దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు లేదా దొండకాయను పప్పులో వేసి కూర వండుకోవచ్చు లేదా దొండకాయ సిక్స్టీ ఫైవ్ చేసుకోవచ్చు ఇలా ఈరోజు ఏ రూపంలో దొండకాయను తిన్నా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలు వస్తాయి లేదంటే ఈరోజు ఉలువలతో ఏదో ఒకటి వండుకొని తిన్నా కూడా లక్ష్మి నారాయణుల అనుగ్రహం కలుగుతుంది దరిద్రాలన్నీ కూడా పోతాయి ఎందుకంటే ఉలువలు చాలా బలాన్ని ఇస్తాయి ఈ ఏకాదశి రోజు ఉలువలతో చేసిన కూర తిన్నారని శాస్త్రాలు చెప్తున్నాయి కనుక ఏ ఈరోజు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని దొండకాయ కూరను కానీ ఉలవల కూరను కానీ వండండి అందరూ ఈ కూరను తినండి అలా తినడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి దరిద్రాలన్నీ కూడా పోతాయి వద్దన్న ధనం వస్తుంది ధన సమస్యలన్నీ పోతాయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది కనుక అందరూ ఈరోజు ఈ కూరలను వండండి తినండి మీకు అన్ని శుభాలే జరుగుతాయి ఇక ఏకాదశి రోజు పొరపాటున కూడా నాన్ వెజ్ తినకూడదు అంటే గుడ్లు చికెను మటన్ రొయ్యలు పీతలు నత్తలు చేపలు ఇలాంటివి ఏవి తినకూడదు గుడ్డును చాలామంది నాన్ వెజ్ కాదనుకొని తినేస్తుంటారు కానీ గుడ్డు కూడా నీచే ఏకాదశి రోజు గుడ్డు కూడా తినకూడదు కనుక ఈరోజు ఇంట్లో మాంసాహారం వండవద్దు తినవద్దు ఇంట్లో అనే కాదు మీరు బయట కూడా నాన్ వెజ్ తినకూడదు అంటే రెస్టారెంట్స్లో బజార్లో నూడుల్స్ల బల్ల దగ్గర బిర్యానీ షాప్ల దగ్గర బజ్జీ బల్ల దగ్గర ఎక్కడ కూడా నాన్ వెజ్ తినకూడదు కేవలం కూరల రూపంలోనే కాదు ఏ రూపంలో కూడా నాన్ వెజ్ను తినకూడదు అంటే నూడుల్స్ మంచూరియా బిర్యానీ బర్గర్లు పిజ్జాలు ఎగ్ పఫ్లు చికెన్ పఫ్ చికెన్ లాలీపాప్ చికెన్ జాయింట్స్ చికెన్ వింగ్స్ చికెన్ పకోడీ ఇలా ఏ రూపంలో కూడా నాన్ వెజ్ను తినకూడదు చివరికి కేకును కూడా ఈరోజు ముట్టకూడదు ఎందుకంటే కేకులో గుడ్డు కలుస్తుంది అది కూడా నీచే గనక తినకూడదు ఇలా ఈ ఏకాదశి రోజు ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినకుండా జాగ్రత్తగా ఉండండి అతని ఈ రోజున నాన్ వెజ్ తింటే దేవతల ఆగ్రహానికి గురి అవుతారు ఇక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు దరిద్రాన్ని అనుభవిస్తారు కనుక అందరూ కూడా ఈరోజు ఈ ఆహార నియమాలను పాటించండి ఉత్పన్న ఏకాదశిని మహత్యమును బహుశోత్తర పురాణంలోని వర్ణించారు ఈ ఏకాదశి వ్రతాన్ని మానవుడు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే లేదా ఈ ఏకాదశి మహిమను విధి నియమాలను శ్రవణం చేస్తే ఈ జన్మలో సుఖమును పొంది తదుపరి జన్మలో విష్ణు లోకాన్ని పొందుతారు అని శ్రీ సూతముని బ్రాహ్మణులతో ఋషులతో చెప్తాడు ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని ఓ కృష్ణ కార్తీక మాసంలో వచ్చే రెండవ ఏకాదశి పేరేమిటి రోజు ఏం చేయాలి అనే విషయాలను నాకు వివరించవలసినది అని అడుగుతాడు దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఇలా పలికాడు ధర్మరాజ కార్తీక కృష్ణపక్ష ఏకాదశికి ఉత్పన్న ఏకాదశి అని పేరు ఆ రోజు పొద్దున్నే ఉపవాస వ్రతాన్ని చేపట్టాలి స్నానం చేసే సమయంలో ఓ అశ్వక్రాంతి ఓ రథక్రాంతి ఓ విష్ణుక్రాంతి ఓ వసుంధరే ఓ మృతికే ఓ ధరణి నేను పరమ గతిని పొందేలాగా నా పూర్వజన్మల పాపములన్నింటినీ కూడా నశింపచేయుడు అని ప్రార్థించాలి స్నానం తర్వాత గోవిందుని పూజించాలి ఒకసారి స్వర్గరాజకు ఇంద్రుడు దేవతలతో కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ప్రార్థించాడు ఓ జగదీశ్వర దేవదేవ నీకు వందనములు నీవే ఎల్లరకు పరమశ్చుడవు తల్లివి తండ్రివి నీవే ఎల్లరను సృష్టించి పోషించి లగింపజేయగలవు భూమికి ఆకాశానికి సమస్త సృష్టికి నీవే పరమోపకారివి నీవే స్వయంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడవై ఉన్నావు నీవే సమస్త యజ్ఞములకు తపస్సులకు మంత్రాలకి యజ్ఞకర్తలకు భక్తవు నీకు చెందినది నీచే నియంత్రించబడినది ఈ ముల్లోకములలో ఏదీ లేదు ఓ దేవ భగవంతుడా దేవత ప్రభు శరణాగత రక్షక ఓ యోగీశ్వర మేము ఇప్పుడు స్వర్గాన్ని కోల్పోయి రాక్షసుల చే తరిమి వేయబడుతున్నాము భీతితోని పాద పద్మాలకు శరణాగతమైన మమ్మ రక్షించు ఓ జగదీశ్వర స్వర్గం నుంచి ఎప్పుడు భూలోకంలో పతనం చెంది మేము దుఃఖ సాగరంలో మునిగి ఉన్నాము దయచేసి నా ఎడ బగుము అని ఇంద్రుడు నారాయణ్ణి వేడుకున్నాడు ఇంద్రుని దయానీయమైన ప్రార్థనలు విన్న విష్ణు భగవానుడు అతడితో ఇంద్ర దేవతలనే ఓడించిన ఓ అజయడగు రాక్షసుడు ఎవడు వాడు పేరేమిటి వారి శక్తికి మూలమేమిటి అని వారి శక్తికి మూలమేమిటి ఇంద్ర దీని ఎంతటినీ నిర్భయుడవై నాకు ఉద్ధరించు అని అన్నాడు అప్పుడు ఇంద్రుడు సమాధానము నుసంగుచు ఓ దేవదేవ భక్తోద్ధారక పరమ ప్రభు ఆ ఉగ్రదానవుడి పేరు నాడీ జన్ముడు దేవతలకు తోర్లత కష్టమునకు కలిగించిన ఆ అసురుడు బ్రాహ్మణ కులంలో జన్మించాడు వాడికి సమాన బలశాలి అయిన మురుడను పుత్రుడున్నాడు చంద్రావతి నగరములు మునుడికి రాజధాని ఈ మురాసురుడే దేవతలను స్వర్గం నుంచి తరిమి వేసి దాన్ని స్వర్గంలో నివసిస్తూ ఉన్నాడు అగ్ని వాయువు యముడు చంద్రుడు నివృతి వర్ణుడు మున్ అగుదే దేవతలను పదలు వాడే ఆక్రమించినాడు మేమందరము కలిసి కూడా వాడిని జయింపలేకపోతిమి కనుక ఓ విష్ణువు ఆ అశ్రుణ్ణి సంహరించి దేవతలను కాపాడు అని అన్నాడు ఇంద్రుని పనుకులను వినిన భగవానుడు దేవతలను పీడించినట్టి ఆ అసురుల పట్ల భక్తుడై అతడితో ఓ దేవరాజ నీ శత్రువులైన ఆ అసురుని నేను స్వయంగా వరిస్తాను ఇప్పుడు నీ మీరందరూ చంద్రావతి నగరానికి బయలుదేరండి అని అన్నాడు అప్పుడు దేవతలందరూ కూడా విష్ణు భగవాను నాయకత్వంలో చంద్రావతి నగరానికి బయలుదేరాడు ఒక పక్క దేవతలు తమ చెంత ఉన్నటండి వేల కొలది ఆయుధాలతో యుద్ధం సన్నిధులు అవుతూ ఉండగా వేరొక ప్రక్క అసంఖ్యాక పరివృద్ధుడై మురాసురుడు గర్జించసాగాడు దానులచో తీవ్ర తీవ్రంగా దెబ్బతిని అదివరకే దేవతల చెల్లా చెదరై ఉన్నారు కానీ ఇప్పుడు దేవదేవుడి చే నడపడుచు దేవతలు నిర్భీతిగా తమ ఎదుట నిలబడుటను చూసి దానవులకు తీవ్రమైన క్రోధం కలిగింది ఇక అలా దేవదానవుల మధ్య యుద్ధం మొదలైంది ఇతర దానవులను వదిలించటం విష్ణువుకు సులభమే అయినప్పటికీ మురాసురుడిని ఓడించటం మాత్రం అతడికి కష్టతరమైంది ఎన్ని ఆయుధములను ప్రయోగించినప్పటికీ మురాసురుని వధించటం సాధ్యపడకపోయేసరికి భగవానుడు ఆ దానముతో ముష్టి యుద్ధానికి దిగి పదివేల సంవత్సరాలు పోరాడా చివరికి భగవానుడు ఆ అసురుడితో పోరాడి పోరాడి అలసిపోయి భద్రిక ఆశ్రమానికి వెళ్ళాడు భద్రికా ఆశ్రమంలో భగవానుడు హేమవతి అని సుందరమైన గృహంలో ప్రవేశించి విశ్రాంతి తీసుకుంటున్నాడు తదనంతరం ఆ దానవుడు విష్ణువుని వెంబడించి గృహలో ప్రవేశించాడు అతడు విశ్రాంతి తీసుకుంటున్న విష్ణువుని చూసి అతడు చంపడానికి సన్నదుడయ్యాడు అప్పుడు దివ్యమానమైన దేవి విష్ణుమూర్తి శరీరం నుండి ఉత్పన్నమై నా విధములైన దివ్య ఆయుధములను కలిగినది ఆ అసురునితో పోరాడటం మొదలుపెట్టింది దీర్ఘకాల యుద్ధం చేసిన తర్వాత ఆ దేవి చివరకు అసురుని శిరస్సును ఖండించి వేసింది తమ నాయకుడు చనిపోవడంతో మిగిలిన అసురులు భయంతో పార్వతాల లోకానికి పారిపోయారు విశ్రాంతి నుండి మేల్కొనిన భగవంతుడు తన ఎదుట మురాసురుడు మృతి చెంది ఉండడాన్ని తేజోమయరాలైన దేవి ముక్లిత అస్థి అయి ఎదురుడు నిలబడి ఉండడాన్ని గమనించి ఆశ్చర్యంతో నీవెవరు అని ఆమెను ప్రశ్నించాడు అప్పుడు ఆమె దేవ నేను ఈ దేహంలో నుండి ఉత్పన్నమై ఆ అసురుణ్ణి వధరించాను నీవు విశ్రమించి ఉండడాన్ని చూసి ఈ అసురుడు నిన్ను వధించడానికి యత్నించాడు కనుకనే నేను వీడిని వధించాను అని దేవి పలికింది అప్పుడు భగవంతుడు ఆమెతో దేవి ఈ కార్యానికి నీ పట్ల నేనెంతో ప్రసన్నుడనయ్యాను నీకు వాంఛితమైనది కోరుకో అన్నాడు అప్పుడు ఆమె ఏదేమి ఇవ్వమని అడగగా భగవానుడు ప్రసన్నతతో దేవి నీవు నా శక్తివి ఏకాదశి శక్తివి నీవు ఈ కార్తీక బాహుళ ఏకాదశి రోజు ఉత్పన్నమైత కాబట్టి ఇకపై ఈ ఏకాదశి ఉత్పన్న ఏకాదశిగా ప్రసిద్ధి చెందుతుంది ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించే ఎవరైనా సరే సమస్త పాప దూరుడై నాశనం లేనట్టి స్వర్ధ స్వర్గ్యాలను పొందుతాడని అన్నాడు ఆనాటి నుండి ఏకాదశి ఈ జగత్తిలో చక్కగా పోషింపబడుచు పూజింపబడుచు ఉన్నది ఓ ధర్మరాజా ఏకాదశి వ్రతాన్ని పాటించేవాడికి నేను పరమాగతిని ప్రశిస్తాను ఏకాదశి రోజు మనుజుడు మైదున్న భోగాన్ని వ్యాధించాలి ధాన్యాన్ని తేనెను భోజనం విడిచిపెట్టాలి నూనె రాసుకోకూడదు ఏకాదశిని మనిషి పాటించినచో దీని మహత్యాన్ని వినిచో మరిన్ని ఉన్నతమైన ఫలితాలను పొందుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఏకాదశి మహత్యాన్ని వివరించాడు ఈ ఏకాదశి స్నానం చేసే నీటిలో తులసి మొక్క మొదట్లోని మట్టిని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది కానీ ఆ మట్టి స్నానం చేసే ముందు వెళ్ళి తీసుకురాకూడదు ముందు రోజే కొంచెం తులసి మొక్క మొదట్లోని మట్టిని సేకరించి పొట్లం కట్టి దాచిపెట్టుకోవాలి ఆ మట్టిని ఈరోజు స్నానం చేసే ముందు నీటిలో కలుపుకొని స్నానం చేయాలి అంతేకాని స్నానం చేయకుండా తులసి దగ్గరికి వెళ్ళవద్దు ఇలా తులసి మొక్క మొదట్లో మట్టి తెచ్చి నీటిలో కలుపుకొని స్నానం చేస్తే ముందు స్వక్రాంతి రథక్రాంతి విష్ణుక్రాంతి వసుందరే మృతికే హరమే పాపం పూర్వం సంచితం మయ హతేన పాపేన గచ్చామే పరమాం గతిం అనే మంత్రాన్ని జపించి ఆ తర్వాత స్నానం చేయండి ఉత్పన్న ఏకాదశి రోజు ఇలా స్నానం చేస్తే చాలు ఏడు జన్మల పాపాలు దోషాలు ఆ నీటితో పోతాయి అపర కోటీశ్వరులుగా మారిపోతారు ఈరోజు ఇలా స్నానం చేస్తే శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది తెలిసి తెలియక చేసిన ఎలాంటి పాపాలైనా సరే పోతాయి ఏడు జన్మల దోషాలు పోతాయి రోగాలు మనోవ్యాధులు పోతాయి మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది తిరుగులేని రాజయోగం పడుతుంది ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది కనుక అందరూ కూడా ఈరోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అంతేకాదు ఏకాదశి రోజున తులసి తలాలను పొయ్యకూడదు కాబట్టి పూజలో ఉపయోగించే తులసి తలలను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకుని ఉంటే ఆయుషు తగ్గిపోతుందని అంటూ ఉంటారు మీ ఇంట్లో ఆదాయానికి ముంచిన ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి అలా కట్టడం వలన మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో ఏడు లవంగాలు వేసి వాటిని మూటగట్టి దాన్ని మీ బీర్వాలో పెట్టుకోండి ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది అదేవిధంగా ఏకాదశి రోజు పదకొండు సార్లు శ్రీరామ రామ ఇతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణమే అనే మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది మీకు అన్ని శుభాలే జరుగుతాయి ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి అలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత చెట్టును పదకొండు సార్లు తాకండి అలా తాకేటప్పుడు మాకున్న కష్టాలన్నీ పోవాలి మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వేయాలి మాకు ధనలాభం కలగాలని కల్పం సంకల్పం చెప్పుకోండి ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి రెండు నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి ప్రకృతిని ఆస్వాదించండి ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనస్సుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది దానివల్ల చాలా రకాల రోగాలు పోతాయి ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది చాలా మంచి జరుగుతుంది ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు ఉసిరి కా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది ఈ చెట్టును శ్రీ మహావిష్ణు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తుంటారు ఉసిరి కాయల మీద ఒత్తులు పెట్టిది వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిపల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రం ఎందు విష్ణు పూజ చేసిన ఫలితం లభిస్తుంది ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు శివుడికి కూడా చాలా ఇష్టం పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలని అనుకుంది అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకొని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తున్నాయి శివ కేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది అంతేకాదు ఉసిరి చెట్టు భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మల పాపాలు పోతాయి అంతేకాదు వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా పవిత్రమైన చెట్లుగానో గుర్తింపబడ్డాయి వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది శుభకార్యమైన పండగైన మామిడాకు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంది వేప చెట్టు చాలా పవిత్రమైనది వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిసిందని పురాణాలలో కథలుగా రాశారు వేప చాలా విధాలుగా కూడా పనికి వస్తుంది వైద్య దేవుడైన ధర్మంతరిగా వేపనే కొలుస్తారు ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వారి స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది కాబట్టి వీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి ఈ కలియుగంలో చాలామందికి ఏకాదశి ప్రాముఖ్యత తెలియటం లేదు ఏకాదశి రోజు రకరకాల తప్పులు చేస్తున్నారు ఏకాదశి అంటే ఏకా ప్లస్ దశ అంటే పదకొండు అని అర్థం ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు ఒక మనస్సు ఈ పదకొండు ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది ఈ పదకొండు ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి నాలుక ముక్కు చెవి కన్ను చర్మం ఇవి ఐదు జ్ఞానేంద్రియాలు వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది ఏకాదశి రోజు ఈ ఐదిటిని పవిత్రంగా ఉంచుకోవాలి నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం మధ్య తాంబూలం వేసుకోవడం పరుల తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టేయాలి అలాగే చెవి ముక్కు కన్ను చెవు చర్మంకి సంబంధించిన కూడా పవిత్రంగా ఉండాలి అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా చూడకుండా చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది అలాగే ఏకాదశి రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు అంటే తల స్నానం చేయకూడదు ఎందుకంటే అది భోగదాయకం అలాగే ఏకాదశి రోజు క్షౌరం చేయించుకోకూడదు తల మీద నీళ్లు పోసుకొని స్నానం చేయవచ్చు మృతిక స్నానం చేస్తే ఇంకా మంచిది మృతిక స్నానం అంటే మట్టిని నువ్వుల పిండిని ఆవు పేడను ఈ మూడింటిని కలిపి ఒంటికి పట్టించుకొని స్నానం చేస్తే దానిని మృతిక స్నానం అంటారు ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి ఈ మృతిక స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది వాక్కు చేతులు కాళ్ళు మలద్వారం ద్వారం మూత్రద్వారం ఈ ఐదు కర్మేంద్రియాలు ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు అంటే పరులను నిందించకూడదు బాధ పెట్టకూడదు పాషాణులతో చర్చలకు వాదనలకు దిగకండి అలాగే దశమి రాత్రి నుంచి ద్వాదశి రోజు పారాయణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి ఇలా తప్పులు చేయకుండా ఉండగలిగితే కనుక జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి ఇది ఏకాదశి చేసే పద్ధతి దీనితో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలి ఏకాదశి ఉపవాసాన్ని పన్నెండేళ్లలోపు పిల్లలు అరవై ఐదేళ్ళ దాటిన వృద్ధులు చేయకూడదు ఏకాదశిని గృహస్థులు బ్రహ్మచారులు సమయాసులు వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు కాబట్టి ఆరోగ్యపరంగా ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశిని ఎవ్వరు వదలవద్దు ఏకాదశిని ఆచరించే శుభ ఫలితాలను పొందండి విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు జయ శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి ఓం నమ శివా అని కామెంట్